స్వర్గంలో కించిత్తు కూడా భయం ఉండదు. మృత్యుదేవతవైన నువ్వు అక్కడ ఉండవు కదా. ఇప్పుడు యముడు స్వర్గానికి వెళ్ళాడు, నరకంలో నరకలోకానికి అధిపతి యముడు, స్వర్గలోకం వైపు యముడు వెళ్ళడు కదా. నీవు అక్కడ ఉండవు కాబట్టి అక్కడ ఏ విధమైనటువంటి భయం ఉండదు. మృత్యుదేవతవైన నీవు అక్కడ లేవు. అక్కడ ఎవరు వృద్ధాప్యము వలన భయపడరు. ఎందుకంటే స్వర్గలోకమైనటువంటిది చాలా కొన్ని, అంటే ఇప్పుడు ఇంతకు ముందు చూసుకున్నాం, సుఖం అనేది అనంతంగా ఉంటూనే ఉంటుంది అక్కడ స్వర్గలోకంలో. ఒక విధమైనటువంటి సుఖం అనంతంగా అట్లా నడుస్తూనే నడుస్తూనే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒక సుఖం కానీ ఒక కష్టం కానీ దాని యొక్క కాలపరిమితిని మనం ఎప్పుడు తెలుసుకుంటామంటే రెండు కలిసి ఉన్నప్పుడే. అర్థమైందా? రెండు కలిసి ఉంటేనే మనం ఇప్పుడు చూడండి, మనం ఇప్పుడు ఇంతకు ముందు ఏదైనా కష్టం రాగానే ఇప్పుడు మన జీవితంలో ఏదైనా ఇప్పటిదాకా సంభవించినటువంటి ఒక సంఘటన జరిగినప్పుడే అరే ఇన్నాళ్ళు మనం ఎంత బాగున్నామే అని అనుకుంటాం. అది జరగలేదనుకో, ఎన్నాళ్ళు ఆ సుఖం మనకి భగవంతుడు ఇస్తూనే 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 పోతున్నా కానీ మనం దాని యొక్క విలువను తెలుసుకోలేమన్నమాట. సో అట్లా స్వర్గాది లోకాలు ఎట్లా ఉంటాయి అంటే అట్లా ఒకే రకమైనటువంటి సుఖము సుఖశాంతులతో అట్లా వెళుతూ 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 ఉంటారు. ఆ కష్టం అనేది అందులో ఈ స్వర్గలోకంలో ఉండదనమాట.